Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే వసు శైలేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు కదా, నువ్వు రిషిని తీసుకురావని నాకు తెలుసు కాబట్టి నేను ఈ ఫ్లెక్సీలు పెట్టించాను వస్తారా. రిషి ఎలాగో రాడు కాబట్టి స్టూడెంట్స్ని, లెక్చరర్స్ని, వచ్చిన అవుటర్స్ని అందరినీ రెచ్చగొట్టి కాలేజ్కి కాలేజ్తో పాటు నీకు కూడా చెడ్డ పేరు వచ్చేలా చేస్తాను. అప్పుడు నీ ఎండీ సీటుకు కూడా ఎసరు పడుతుంది. ఇంతకుముందు నీ ఎండీ సీట్ గురించే రెండు మూడు సార్లు మీటింగ్లు అయ్యాయి. ఈసారి ఏ మీటింగ్ లేకుండానే నువ్వు ఎండీ పోస్ట్ నుంచి తప్పుకోవాల్సి వస్తుంది, చూస్తూ ఉండు అని శైలేంద్ర అంటే అప్పుడే వస్తారా, ఎందుకు శైలేంద్ర ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు అన్నవన్నీ ఎప్పుడు జరుగుతాయి రిషి సార్ రాకపోతే? కానీ నేను నీకు పెద్ద ట్విస్ట్ ఇవ్వనా, నేను రిషి సార్ని తీసుకొస్తున్నా, రిషి సార్ రావడం ఖాయం, ఫెస్ట్ సక్సెస్ అవ్వడం ఖాయం అనేసరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది శైలేంద్రకి. ఇంతకంటే పెద్ద విషయం ఏంటంటే ఇక చాలు, ఇప్పటి వరకు నువ్వు భయపెట్టింది చాలు, నేను భయపడింది చాలు, ఈ రోజుతో ఈ గేమ్ని ఎండ్ చేసేద్దాం, ఇక ఫుల్ స్టాప్ పెట్టేద్దాం, పక్కా ఆధారాలతో సహా జరిగినవన్నింటికీ కూడా నువ్వే కారణమని రిషి సార్కి చెప్తాను, తర్వాత నువ్వు జైలుకు వెళ్లడం ఖాయం, జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసు. ఒక్కసారిగా మైండ్ పనిచేయకుండా పోతుంది శైలేంద్రకి. ఏంటిది, రిషిని వసుధార తీసుకురాదు కదా, సో కాలేజీలో అల్లకొల్లాలం సృష్టిద్దాము అని నేను ఇంత కష్టపడి ప్లాన్ చేస్తే ఇదేంటి చిట్ట చివరిలో వసుధార ఇలా చేసింది, పైగా ఈ రోజే అన్ని విషయాలు రిషికి చెప్తానంటుంది, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ చెమట్లు పట్టేస్తూ ఉంటాయి శైలేంద్రకి. ఇంతలోనే శైలేంద్రకి ఓ మాస్టర్ ప్లాన్ తడుతుంది. వెంటనే రౌడీలకు కాల్ చేసి ఈవినింగ్ కాలేజ్కి రిషి వస్తున్నాడంట, కాలేజ్కి వచ్చే అన్ని దారుల్లో మీరు రెడీగా ఉండండి, రిషి గాడు ఎక్కడ కనిపించినా కారుకు అడ్డం పడి వారిని అక్కడే చంపేయండి అని చెప్తే సరే అని చెప్పి రౌడీలు కూడా సిద్ధమవుతారు రిషిని చంపడానికి. అప్పుడే ఫోన్ పెట్టేసి శైలేంద్ర, ఇప్పుడేం చేస్తావు వస్తారా, నువ్వు ఆధారాలతో సహా అన్ని రిషికి చూపించాలంటే వాడు కాలేజ్ దాకా నార్మల్గా రావాలి కదా, ఈ రిషిని చంపి అప్పుడు నేను ఈ గేమ్ని ఎండ్ చేయబోతున్నాను, చూస్తూ ఉండు అని అనుకుంటూ చాలా రిలాక్స్డ్ గా ఫీల్ అవుతాడు శైలేంద్ర. ఇంతలో ఈవినింగ్ అయిపోతుంది. ఫంక్షన్ టైం అవ్వడంతో మినిస్టర్ గారు కూడా కాలేజ్ కి వస్తారు. ఇక మినిస్టర్ గారికి స్టూడెంట్స్, స్టాఫ్, వసు అందరూ వెళ్లి welcome చేస్తారు. ఏమో వస్తారా, రిషి వస్తున్నాడంట కదా, అంటే నేను చెప్పిన పని పూర్తి అయిపోయిందనమాట, నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా అని అంటాడు మినిస్టర్. అప్పుడే స్టూడెంట్స్ అంతా కూడా అవును సార్, రిషి సార్ వస్తున్నారంట, మాకు చాలా హ్యాపీగా ఉంది సార్, మా సార్ని చూసి చాలా రోజులు అయింది అని అంటూ స్టూడెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ కూడా ఫంక్షన్ హాల్ కి వచ్చి కూర్చోగానే అప్పుడే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా అని అడుగుతారు. ఆ స్టార్ట్ చేయండి అని వసు అంటే అప్పుడే శైలేంద్ర, అదేంటి వస్తారా, రిషి వస్తున్నాడన్నావు కదా, రిషి రాకుండా ఫంక్షన్ స్టార్ట్ చేయడం ఏంటి, తను రావాలి కదా, ఎక్కడున్నాడో ఏంటో, ఫోన్ చేయి ఒకసారి, తను వచ్చే వరకు వెయిట్ చేద్దాం అని అంటే అప్పుడే వస్తారా ఫంక్షన్ కి మినిస్టర్ గారు కూడా వచ్చారు. రిషి సార్ కోసం మినిస్టర్ గారిని వెయిట్ చేయించడం బాగోదు, రిషి సార్ దగ్గరలోనే ఉన్నారు, ఫంక్షన్ మధ్యలో వచ్చి జాయిన్ అవుతారు, మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అని చెప్తే ఇక ఇక ప్రోగ్రామ్ అయితే ప్రేయర్ సాంగ్ తో స్టార్ట్ చేసి నెక్స్ట్ జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది. ఇంతలో స్టూడెంట్స్ నాట్య ప్రదర్శన కూడా జరుగుతూ ఉంటే అప్పుడే స్టూడెంట్స్ అంతా కూడా ఇదేంటి మేడం ప్రోగ్రామ్ సగం అయిపోయింది, రిషి సార్ ఇంకా రాలేదు, నిజంగా రిషి సార్ వస్తారా అని అడిగితే అప్పుడే మినిస్టర్ గారు కూడా అవునమ్మా వసుధారా, రిషి ఇంకా రాలేదు, ఎక్కడున్నాడో కనుక్కో అని అంటే, సార్ ఇప్పుడే రిషి సార్ ఫోన్ చేశారు, తను ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వలేకపోతున్నానన్నారు, కానీ లైవ్ లో మన అందరితో మాట్లాడతానని చెప్పారు సార్. ఎందుకు తను ప్రోగ్రామ్ కి రాలేకపోతున్నారో లైవ్ లో చెప్తానన్నారు అంటూ ఆపరేటర్ గారు ఒకసారి టీవీ కనెక్ట్ చేయండి అనేసరికి ఇక వెంటనే బిగ్ స్క్రీన్ లో స్కైప్ కాల్ లో రిషి అయితే వీళ్ళందరితో వీడియో కాల్ మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో రిషిని చూసి స్టూడెంట్స్ అంతా కూడా గోలగోల చేస్తూ ఉంటారు. మీరు వస్తానన్నారు కదా సార్, మరి ఎందుకు రాలేదు, మీకోసం మేము చూస్తున్నాము, మీరు వచ్చుంటే బాగుండేది అంటూ స్టూడెంట్స్ అంతా అరుస్తూ ఉంటే అప్పుడే ఒక్కసారి నేను చెప్పేది వినండి అనేసరికి అందరూ కామ్ అయిపోతారు. వెంటనే మినిస్టర్ గారిని చూస్తూ నమస్తే సార్ అని అంటే, నమస్తే రిషి, ఏమైంది, ఎందుకని రాలేదు అని అంటే, సార్ నేను కూడా గంట ముందు వరకు ప్రోగ్రామ్కి వస్తానని అనుకున్నా, కాకపోతే మీరు చెప్పిన మిషన్ ఎడ్యుకేషన్ వర్క్ లో ఒక చిన్న మీటింగ్ అనేది పెండింగ్ ఉంది, అది కంప్లీట్ చేస్తే తప్ప ఈ వర్క్ అనేది ఫుల్ ఫ్లెజ్డ్ గా ఫినిష్ కాదు సార్, ఈ ఒక్కటి చూసుకొని నేను టూ త్రీ డేస్ లో వచ్చేస్తాను అని అంటే, ఓ అవునా, ఓకే రిషి అని అంటారు మినిస్టర్ గారు. అప్పుడే స్టూడెంట్స్ అంతా కూడా సార్ మీరు లేకుండా ఈ ప్రోగ్రామ్ ఎలా సార్, మీరు ఒకసారి వచ్చి వెళ్తే బాగుండేది కదా అని స్టూడెంట్స్ అంటే, ఏదైనా పని మొదలు పెడితే అది పూర్తి చేసేదాకా మధ్యలో ఆపడం నాకు అలవాట్లేదు, ప్రోగ్రాంలో నేను లేకపోతే ఏంటి, మినిస్టర్ గారు మన కాలేజ్ స్టాఫ్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళంతా ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తారు, మీరు వాళ్ళందరికీ కోఆపరేట్ చేస్తూ ప్రోగ్రామ్ అయితే ఎంజాయ్ చేయండి ఓకేనా అని అంటే ఓకే సార్ అని చెప్పేస్తారు స్టూడెంట్స్ అంతా. ఆ స్కైప్ కాల్ కట్ అవ్వగానే వసు శైలేంద్ర వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక చెప్పలేనంత కోపంతో ఊగిపోతూ ఉంటాడు శైలేంద్ర దేవయాని ఇద్దరు. అమ్మ వసుధారా, నీ తెలివితేటలు మామూలుగా లేవు, నువ్వు ప్లాన్ చేసింది ఇదా అను అనుకుంటూ చాలా కోపం వస్తూ ఉంటుంది శైలేంద్రకి. ఇక వసు అనుకున్నట్లుగానే ప్రోగ్రామ్ అయితే చాలా బాగా సక్సెస్ చేస్తుంది వసుధారా. బయట కాలేజెస్ వాళ్ళకి గానీ మన కాలేజ్ వాళ్ళకి గానీ ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ప్రోగ్రామ్ ని చాలా బాగా ఎండ్ చేస్తుంది వసు. Thanks for watching.